Welcome to Mom's boy Ajay Kumar అండి. తిరుపతమ్మ తల్లి బుర్రకథ అండి. ఏనండి, ఇక్కడ నుంచి ఎంతమంది జనాలు ఉండో చూడండి చూడండి.
చందనమ్మ చీపిరి కింద
రామ రామ శ్రీరామ రామ
లోక పావాని బంగారు బొమ్మ
లోకమాత భూలోకమాత
నడమిద్దెల్ల తల్లి పుట్టిందా
బాల చక్కాని బంగారు బొమ్మ
ఎన్నడైనా చిప్పిరిగదమ్మా
తిరుపతమ్మ బంగారు బొమ్మ.
తిరుపతమ్మ రాత మారిందో.
సాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ
అక్కయ్య
ఏం చేస్తున్నావమ్మా?
చెప్పమన్నారు
వామ్మో, నేను జిమ్మమన్నా నువ్వు జిమ్ముతున్నావా? ఓ పని పత్త జిమ్మమన్నానంటే వాడు గారు జిమ్ముతుందంట. చీపురు ఎట్టుంది?
ఆ చీపురు అలాగుందక్కయ్యా.
ఇలాగే ఉంటే ఇలాగే ఓడటమేనా?
ఏమో
ఇదమ్మ కాపురానికి వచ్చినాక నేర్చుకున్న పనమ్మ. ఏది అడిగిన అమ్మ ఇంతమంది ఉన్నారు మా ఎదురుగా. ఏ అమ్మాయా, బాబు దగ్గర నీళ్ళకెళ్తున్నావా, కళ్యాణ మండపానికి పెళ్ళికి వెళ్తున్నామే?
అక్కయ్యా, బావు నీళ్ళకన్నారగమ్మా,
మరి బాబు నీళ్ళకైతే ఏమి నడక నడకలు ఏమి నడకే
నాకు నీరసంగా ఉందక్కయ్యా.
ఏమి తినలేదమ్మా, పాపం తినుండవులే.
ఒరే బాబీ నీళ్ళకెళ్ళిందా,
రామ రామ శ్రీరామ రామ
ఓర బాబీలో నీళ్ళందలేదే,
రామ రామ శ్రీరామ రామ
నా పల్లె వరమోల బాబే కళ్ళెందో.
సాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
అక్కయ్యా మీరు రమ్మన్నారు, నీళ్ళకి వచ్చాను.
ఆహా,
ఊరబావులు సేతేతో సేదరాల మళ్ళీ మనలోకి వచ్చాను.
అయ్యయ్యో,
నాకు కూడా బింది నీళ్ళు తోడి పెట్టండి అక్కయ్యా.
ఎవరు అమ్మాయా?
మీరే
ఇయా జోడి పెడతా, రేపు జోడి పెడతా, ఎల్లుండైనా తప్పదు నీ బిందెను.
బావాని బంగారు బొమ్మ
ఆ తిరుపతమ్మ బంగారు బొమ్మ
బావిలో నా శాదయాగిందో,
సాయి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
ఒక్క బార నా తల్లి లాగే
తిరుపతమ్మ బంగారు బొమ్మ
పరుపార మరిలాగలేక
బాల చక్కాని బంగారు బొమ్మ.
అయ్యా
ఏమైందో?
ఈ బావిలో చేతలాగుతున్నా అరిచేతుడ బొబ్బజి దిగి సీమరక్షంబ మరిగారనమ్మా,
ఆహా.
రామ రామ శ్రీరామ రామ
సీమరక్షంబ మరిగారుతుంది
రామ రామ శ్రీరామ రామ.
ఏమిటమ్మా ఈ పాపమంతా?
లోకమాత భూలోకమాత.
సీమరక్తం కారుతుంది అక్కయ్యా.
అమ్మ సీమ రక్తం కారుతుందా?
అక్కయ్యా అక్కయ్యా శ్రీ వెంకటేశ
నీళ్లు తోడలేవ్వా?
ఓ నల్లనయ్య నామాల స్వామి
మామూలు
శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఏమిటయ్యా ఈ మాటలంటూ
ఓ లోకమాత భూలోకమాత
నేనే మా శక్తి మొదల
ఓ పాయి రామ పట్టాయి రామ రామ రామో శ్రీరామ రామ
అవిలో నా కథలాగే
ఏ తిరుపతమ్మ బంగారు బొమ్మ
నేనేమో భుజమునట్టిందా
ఆ బాల చక్కాని బంగారు బొమ్మ
అడుగులోన అడిగేసుకుంటా
లోకమాత భూలోకమాత
ఇల్లు చేరింది బంగారు తల్లి.
ఏ లోకమాత భూలోకమాత
అయ్యా
అమ్మో
అమ్మ నాగి వ్యాధన్నా
బలానికి బాయి దైవము
అత్తయ్యా
నేను బలానోయ్ లాలా
పటిక జాలనే అత్తయ్యో
ఓయమ్మో
కాదు పడదాని పిలిపించమ్మా
బలానికి బాయి దైవము
అత్తయ్యా.
నేను బలానోయ్ లాలా.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
కోటికి పడిగెత్తిన కొల్లా శివరామయ్య గారి కొమ్మ ఆడుకుంటూ అత్తగారి గుమ్మాన చేరి, అత్తయ్య నేను ఊరు ఎలపడ గిలకల బాబు దగ్గర నీళ్లు చేదుతుంటే నా శరీరం అంతా బొబ్బలెక్కిపోయి అగ్ని మంటలు మండుతున్న ఏమిటో చూడమ్మా. నాకు మాత్రం ఏం తెలుసమ్మా, నాటు వైద్యుల మంత్రాలు చొప్పున పిలిపిస్తా, నీ వెళ్ళి పూజా మందిరంలోకి వచ్చమ్మను. మహాతల్లి పూజ.
చూసే దిక్కు లేక తీసుకొని తీసుకొని సత్తారు చాలా మంది.
ఆహా
ఈ మాటలొద్దు, ఇళ్ళత్తా తిరుపతమ్మని జాగ్రత్తగా చూడవే చంద్ర.
ఆహా పువ్వుల్లో పెట్టి పూజిస్తా.
మీద నమ్మకం ఉందే చంద్రు.
నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ అమ్ముకున్నారు దిక్కుమాలాను.
ఏం చేస్తే సూపే దిక్కుమాలి సూపై పాపిస్తుంది దాన్ని.
ఇంకా దానికి నీకుంటదే. మిమ్మల్ని ఇద్దరు శంకరగిరి మానాలు పట్టించకపోతే నా పేరు చంద్రమే కాదు. ఏం వేదిచ్చారే, ఏం వేదిచ్చారే
ఏడబ్బా మంత్రాల సుబ్బయ్య రాలేదేమిటబ్బా?
అమ్మా.
అయ్యా మంత్రాల సుబ్బయ్య వచ్చాయ్యా.
ఏదమ్మా నీ చిన్న కోడలు ఎక్కడున్నదమ్మా?
పూజా మందిరములో కథలు లేకుండా ముసుగేసులు కూర్చుందయ్యా.
ఆహా
మేము ఎంత పిలిచినా మాతో పలకటం లేదయ్యా.
చూడండి బిడ్డ పిల్ల ఉన్నదో. మహాతల్లి శరీరం అంతా బంగారం, వల్లి శరీరం అంతా కూడా బంగారు తల్లి. ఇప్పుడు ఎలా ఉన్నదమ్మా?
ఏడు కొండలవాడా.
సుందర సుకుమార నారీ శ్రీ లక్ష్మీ తిరుపతి.
ఏది ఏది
దేహమంతా తీమరజామా,
రామ రామ శ్రీరామ రామ
దేహమంతా తీమరజామా,
రామ రామ శ్రీరామ రామ
అయ్యేమిటయ్యా ఈ వ్యాధి నాకు?
పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
నాయన నా తిరిగిలా తీమురెత్తం ఎట్ల కట్టి తిరువాత వేల కోట్లు ఉడిచిన మీ నాకు ఇది ఏమి వ్యాధి అయ్యా?
అమ్మా, నీవు చిన్నదారు, నీకు చెప్పరాదు. నీ వెళ్ళి పూజామందిరంలోకి వచ్చమ్మా. అమ్మా వెంకమ్మ తల్లి,
అయ్యా మంతాల సుబ్బయ్యా,
చూశానమ్మా నీ చిన్ని కోడల్ని.
ఎలా ఉన్నదయ్యా?
చెప్పిన తర్వాత బాధపడకుండా ఉంటావా
అయ్యా బాధపడి ఏం చేస్తామయ్యా?
అమ్మా?
ఏమి జరిగిందో చెప్పయ్యా.
జరగరాని ఘోరము జరిగిపోయినదమ్మా.
ఏమి జరిగిందయ్యా?
నీ చిన్ని కోడలకి అరవై నాలుగు వ్యాధుల్లో రాజు వ్యాధి, అంటు వ్యాధి, కుష్టి వ్యాధి వచ్చిందమ్మా.
నా చిన్ని కోడలకి వ్యాధులలో రాజు వ్యాధి అయ్యా. అయ్యో, నా చిన్ని కోడలకి, నా లక్ష్మీ తిరుపతి అమ్మకు అరవై నాలుగు వ్యాధులలో రాజు వ్యాధి, భయంకరమైన వ్యాధి కుష్టి వ్యాధి వచ్చిందా?
అవునమ్మా.
తండ్రి శ్రీనివాస, పూర్వజన్మ నేను ఎన్ని ఘోర పాపలు చేసి ఉన్నాను, అందుకే నాకు ఈ ఘోరమైన వ్యాధి వచ్చింది. నేను ఘోర పాపిని, నేను బ్రతకను, నేను.
ఓం నమో నారాయణాయ.
అత్తయ్యా, నాకు ఇది ఏమి వ్యాధి అని చెప్పారు అత్తయ్యా?
అమ్మా అమ్మా తిరుపతి, వ్యాధి కాదంటమ్మా, పైచాన బొబ్బలంట.
అత్తయ్యా, అత్తయ్యా, అత్తయ్యా,
ఆ బొబ్బలు కూడా నాలుగు రోజులు తగ్గిపోతాయని చెప్పారమ్మా.
అత్తయ్యా, ఇంటినమ్మా నేనింటినత్త,
రామ రామ శ్రీరామ రామ
కుష్టి వ్యాధి నాకన్నదమ్మా.
అమ్మా
రామ రామ శ్రీరామ రామ
అంటి వ్యాధి నాకన్నరత్త
రామ రామ శ్రీరామ రామ
చూడవమ్మా నా దేహమందు.
పాయి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ
అమ్మా తిరుపతి,
అత్తయ్య, అరవై నాలుగు వ్యాధుల్లో రాజు వ్యాధి భయంకర కుష్టి వ్యాధి అన్నారు కదా.
అమ్మా తిరుపతి
ఈ వ్యాధి నాకెప్పుడు తగ్గిందని మీరు అడిగితే బగ్గు బగ్గులు మండడి బండడి గడ్డల్లో పడబోతే కాచిన నాడు
అడిగితే అమ్మా తిరుపతి,
ఇన్ని పాపములు చేసినానే
రామ రామ శ్రీరామ రామ
పూర్వజన్మమున ఘోర పాపినా
రామ రామ శ్రీరామ రామ
ఘోరమైన వ్యాధి వచ్చిందో
ఓ రామ రామ శ్రీరామ రామ
చూడవమ్మా నా దేహమందు.
ఓ పాయి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అత్తయ్య, ఈ వ్యాధితో నేను బతకను కదా అత్తయ్యా,
అమ్మా తిరుపతి, బాధపడబాకమ్మా.
అత్తయ్యా.